Alignment Nagole to L B Nagar to airport on the eastern side. So we change it, alignment change చేసి వారికి కూడా మెట్రో రైలు సంబంధించి మేము ఫౌండేషన్ స్టోన్ ఎక్కడ వేసాము అధ్యక్ష? ఈ నాగోల్ ఎల్బీ నగర్ ఎయిర్పోర్ట్కు సంబంధించి ఆ విధంగా వీటిని కూడా తీసుకురావాలని చెప్పాం. అప్పుడు వేశారు, ఫౌండేషన్ స్టోన్ వేశారు, మర్చిపోయారు. దాని తదుపరి తీసుకున్న చర్యలేంటి? నథింగ్. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, సెకండ్ ప్లేస్ నుంచి నైన్త్ ప్లేస్ పోవడానికి కారణం ఏంది? ఆ కమిట్మెంట్తోనే అధ్యక్ష అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు కోరారు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా ఇయ్యకున్నా నిధులు సమకూర్చే ప్రయత్నంలో మేము ఎక్కడ కూడా వెనుకకు పోమని. ఆ సందర్భాల్లో చాలా ఇంటర్నేషనల్ ఫినాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ వారితో కూడా సంప్రదింపులు జరుగుతూ ఉన్నాయి. జైకాకు సంబంధించి మీ అందరికీ కూడా తెలుసు, ఇక్కడ ఉన్న సభ్యులందరికీ కూడా తెలుసు, జైకాకు సంబంధించి మేము ప్రస్తావన చేశాం, అడ్వాన్స్ స్టేజ్లో ఉంది, లోన్స్ని ఏర్పాటు చేసే ప్రయత్నంలో తక్కువ ఇంట్రెస్ట్తోని లోన్స్ ఏర్పాటు చేసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. మేము ఆ జైకాకు సంబంధించి ప్రిలిమినరీ కన్సెంట్ వచ్చిన అధ్యక్ష, we are waiting for Government of India approval కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. అత అతి తొందరలో వస్తుందని చూస్తూ ఉన్నాం. తప్పకుండా ఇంకేదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం ముందుకు రాకుంటే ఏ విధంగా చేయాలనే ఒక ప్రత్యామ్నాయ ప్రయత్నం కూడా ఆ ప్రక్కన కొనసాగిస్తూ ఉన్నాం. రెండవది మరొక ప్రశ్నకి గౌరవ సభ్యురాలు అడిగిన దానికి ఒకటే అధ్యక్ష, మున్సిపాలిటీ డిక్లేర్ చేస్తేనే ఎన్ఆర్ఈజిఎస్కు development authority will never curtail or stop N R E G S. Its development authority only takes care of planning. Roads ఎక్కడ వేయాలా, మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా డెవలప్ చేయాలా ప్లానింగ్ చేసి ఆ గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న ఆ విలేజ్కి సంబంధించి రేపు పొద్దున విస్తీర్ణత అయితే ఇన్ఫ్రాస్ట్రక్చరు యూనిఫామ్ వేగా ఉండాలి, ఆర్గనైజ్డ్ వేగా ఉండాలని ఒక ప్రయత్నం. ఆ ప్రయత్నంలోనే ఈరోజు అథారిటీని డెవలప్ చేసుకొని ముందుకెళ్తా ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా ఫీజిబిలిటీ ఫీజిబిలిటీకి సంబంధించిన అన్ని అంశాలు కూడా ప్రస్తావన చేస్తూ కన్సల్టెంట్స్ కూడా చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం అధ్యక్ష. మేము రాబోయే కాలంలో one component also we have kept for P P P model అధ్యక్ష. Either it may be four percent or eight percent or twelve percent, ఎవరైనా ముందుకొచ్చి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రకారం ముందుకొచ్చే ఆ సమన్వయంతో ముందుకెళ్తాం. ఆ విధమైన ప్యాటర్న్ని డెవలప్ చేసుకొని ఒక సిస్టమేటిక్గా ముందుకెళ్తా ఉన్నాము. అతి త్వరలో కూడా దీన్ని మరి కార్యాచరణలు పెట్టి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తామని మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తాను.
Question number four three seven two, Jeevan Reddy garu.
I put the question, sir.
Honourable Minister.
ఆనరబుల్ చైర్మన్ గారు, మొదటి ప్రశ్నకు సమానం అవును సార్. రెండో ప్రశ్నకు అవును సార్. మూడో ప్రశ్నకు సంబంధించి same question, metro rail phase phase two ప్రతిపాదనలో seventy six point four కిలోమీటర్ల పొడవున ఐదు కారిడార్లు ఉన్నాయి. దీని అంచనా వ్యయం ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్లు. ఈ ప్రాజెక్టును భారత ప్రభుత్వం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు తెలంగాణ ప్రభుత్వం ఒక సంయుక్త ప్రాజెక్ట్ జాయింట్ వెంచర్ ఆమోదించాలని four eleven two thousand twenty four రోజు భారత ప్రభుత్వానికి పంపబడింది. భారత ప్రభుత్వం ఆమోదం తర్వాత ఇది సంయుక్త ప్రాజెక్టుగా అమలు చేయబడుతుంది. D sir, regional ring road యొక్క ఉత్తర భాగాన్ని National Highways Authority of India N H A నిర్మిస్తున్నది. ఉత్తర భాగానికి సంబంధించిన ఎన్హెచ్ఏ టెండర్లను ఇప్పటికే ఆహ్వానించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనభై ఎనిమిది శాతం భూసేకరణ చేసి ఎన్హెచ్ఏకు అప్పగించి మోర్త్ భారత ప్రభుత్వం నుండి ఎన్హెచ్ఏకి ప్రాజెక్ట్ ఆమోదం అంద అందాల్సి ఉండడం వల్ల ఎన్హెచ్ఏ టెండర్ల చివరి తేదీలను పెంచింది.
Jeevan Reddy గారు.
అధ్యక్ష, గౌరవ మంత్రి గారు ఏదైతుందో అంటే వాస్తవంగా ఇది రెండు అంశాలకు సంబంధించి ఉంది అధ్యక్ష. ఒకటేమో రీజనల్ రింగ్ రోడ్, రెండవది ఏదైతే మెట్రో రైల్ అధ్యక్ష. మెట్రో రైలు సంబంధించి గౌరవ మంత్రి గారు Sridhar Babu గారు ఇప్పుడే వివరంగా పేర్కొన్నారు అధ్యక్ష. ఈ రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగానికి సంబంధించి ఏదైతుందో National Highway Authority of India ద్వారా ఆల్రెడీ టెండర్స్ పిలవడం జరిగిందని చెప్పిన గౌరవ మంత్రి గారు పేర్కొన్నారు అధ్యక్ష. ఈ టెండర్స్ ఆమోదానికి సంబంధించి ఈ ప్రాజెక్ట్ ఆమోదం మోర్త్ ఏదైతుందో ఆమోదించవలసి ఉండ ఉండడం వల్ల అది పెండింగ్లో ఉందని చెప్పని పేర్కొన్నారు. అంటే బేసిక్గా ఈ ఉత్తర భాగం ఏదైతే ఈ టూ బిట్ చేయడం జరిగింది అధ్యక్ష, ఒకటేమో నార్త్, రెండోది సౌత్ అధ్యక్ష. ఉత్తర భాగం ఏదైతుందో సంగారెడ్డికి వెళ్ళి చౌటుప్పల్ వరకు వస్తుంది. మెయిన్లీ ఈ వైపు సంబంధించి ఇటు మాకు రాజీవ్ రహదారి కానీ, వరంగల్ కానీ, విజయవాడ హైవే ఇవన్నీ కవర్ చేస్తూ పోతుంటుంది అధ్యక్ష. ఈ నార్త్ రీజనల్ రింగ్ రోడ్ సంబంధించి what is the length of the road and దాని ప్రాజెక్ట్ అంచనా అధ్యక్ష. ఇప్పుడు మీరు టెండర్ ఏ అంచనాతో పిలవడం జరిగింది, దాని ప్రాజెక్ట్ డీటెయిల్స్ అధ్యక్ష. దానికి తోడు ఏదైతుందో ఈ ring regional ring road connectivity radial roads కూడా ప్రధానం అధ్యక్ష. ఇప్పుడు వాస్తవంగా ఔటర్ రింగ్ రోడ్ వచ్చిన తదుపరి ఏదైతుందో హైదరాబాద్ నగరంకి అదొక మణికంఠలాగా చెప్ప చెప్పండి అధ్యక్ష. హైదరాబాద్ నగర వృద్ధికి అది ఏ విధంగా తోడ్పడదో మనకు తెలియంది కాదు. ఇలా భవిష్యత్తులో రీజనల్ రింగ్ రోడ్డు కూడా ఏదైతుందో ఇవాళ మన హైదరాబాద్ పరిసర ప్రాంతాలంతటి కూడా ఏదైతుందో అది అభివృద్ధి తోడ్పడేటువంటి ప్రధానమైనటువంటి రోడ్డు అని చెప్పి చెప్పక తప్పదు. ఇప్పుడు మాకు ఈ రాజీవ్ రహదారి ఏదైతే ఈ కరీంనగర్ వైపు ఉన్నటువంటి రోడ్డుకు మాకు ఏకైక లింక్, మాకు అదర్ రైల్వే కనెక్టివిటీ లేదు అధ్యక్ష. మాకున్నది ఒకటే రోడ్ కనెక్టివిటీ. అప్పుడేదో రాజీవ్ రహదారి నిర్మాణం చేసుకుని ఇప్పటికంతే ఉంది. ఇప్పుడు జుబ్లీ బస్ స్టేషన్కి ఏదైతే ఉందో అవుటర్ రింగ్ రోడ్ వరకు radial road, outer ring road నుండి ఏదైతే ఉన్నదో అది రాజీవ్ రహదారి. ఈ రేడియల్ రోడ్ ఏదైతే ఉందో ఈ ఫేజ్డ్ మేనర్లో తీసుకోవడంతో, ప్రాధాన్యతను తీసుకోవడంతో అది పూర్తి స్థాయి లోపల దాన్ని మనం అభివృద్ధి చేసుకోలేకపోయాం ఇప్పుడు because of the cantonment and all that. మీ ద్వారా గౌరవ మంత్రి గారు ఏదైతే ఉందో రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణం చేసే దశ ప్రక్రియలో భాగంగా ఈ రేడియల్ రోడ్స్ కూడా మీరు ప్రాధాన్యతతో నిర్మాణం చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది అధ్యక్ష. కాబట్టి ఇది ఈ జేబీఎస్కి వెళ్ళి మీరు అవుటర్ రింగ్ రోడ్ అండ్ అట్లాగే రీజనల్ రింగ్ రోడ్ కలిపే విధంగా ఉన్నటువంటి రాజీవ్ రహదారి దాని విస్తరణకు సంబంధించి మీరు ఏదైనా ప్రాజెక్టు రూపొందించారా? ఇప్పుడు ప్రాజెక్ట్ రూపొందిస్తే అది ఏ దశలో ఉన్నది, అది ఇప్పట్లోగా మన నిర్మాణం చేపట్టుకు చేపట్టేటువంటి ఒక అవకాశం ఉంది. మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతున్నట్లే ఉత్తర భాగానికి సంబంధించినటువంటి ఒక టెండర్ ప్రక్రియ, ఆ అంచనాలు, కవరేజ్ అవన్నీ కూడా వివరించాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష.
ఈ ప్రశ్నలో ముగ్గురు సభ్యులు వేసినారు. మహేష్ కుమార్ గౌడ్ గారు, తర్వాత డాక్టర్ వెంకట నరసింహరావు గారు. మంత్రి గారు వాళ్ళిద్దరి అయిపోయినాక కలిసి చెప్తారా? మహేష్ కుమార్ గౌడ్ గారు.
అధ్యక్ష ధన్యవాదములు. పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పినట్టుగా అయితే మనకి ఔటర్ రింగ్ రోడ్ వచ్చిందో అధ్యక్ష, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలా హైదరాబాద్ సమూలంగా అభివృద్ధి చెందింది. హైదరాబాద్ సర్క్యులర్లో ప్రతి చోట భూముల వాల్యూస్ పెరిగి రైతులకి న్యాయం చేసే విధంగా ఆనాడు ఔటర్ రింగ్ రోడ్ దోహదపడింది అధ్యక్ష. ఇవాళ ట్రిపుల్ ఆర్ రోడ్ అయితే ప్రతిపాదన చేసింది ప్రభుత్వం, చక్కటి అధ్యాయం అధ్యక్ష. ఇది మనం అమెరికా లాంటి స్థలం చూసినట్టు రోడ్లతోనే, రోడ్ కనెక్టివిటీ ఎంత ఎక్కువ ఉంటే దేశం అంతా బాగుపడుతుంది. ఇవాళ ట్రిపుల్ ఆర్ రోడ్ వచ్చి పెద్దలు చెప్పినట్టుగా రేడియల్ కనెక్టివిటీ ప్రాపర్గా ఇచ్చుంటే, ఇచ్చే అవకాశం ఉంటే అది ఇస్తే భవిష్యత్తులో ట్రిపుల్ ఆర్ రోడ్డు హైదరాబాద్కి మరొక తలమానికం జరగడం కాకుండా ఈ దేశంలో ఉన్న సిటీస్ కాదు, ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉన్నారు ప్రపంచంలో ఉన్నటువంటి మేటి సిటీస్తో హైదరాబాద్ కంపీట్ అవుతుందని. సో ఆ రకంగా డెవలప్ చేసుకున్న అవకాశం ఉంది. వీలైనంత త్వరగా మా గౌరవ మంత్రివర్యులు వెంకటరెడ్డి గారు పదే పదే ఢిల్లీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గడ్కరీ గారితో మాట్లాడడం కానీ తమ తమ మంత్రితో మాట్లాడి వారి కృషి వల్లే ఇవాళ ఈ రోడ్ వచ్చిందని చెప్పుకోవచ్చు అధ్యక్ష. చాలా సందర్భాలు నేను చూశాను, ఢిల్లీకి పోవడం, సంబంధిత మంత్రితో కలవడం, చాలా ప్రయాసపడి తర్వాత ముఖ్యమంత్రి వారు కలవడం, దీనివల్ల ఈ రోడ్ వచ్చింది అధ్యక్ష.
రీజనల్ రింగ్ రోడ్ పరిపూర్ణంగా అభివృద్ధి చెందితే హైదరాబాద్ చాలా పెద్ద ఎత్తున అభివృద్ధికి అవకాశాలు వచ్చేట్ల అవకాశం ఉంది. కాబట్టి దీంట్లో ఏ రకంగా అయితే మంత్రి గారు వేగంగా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారో అదే వేగంతో ముందుకు పోవాలని నేను వారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
డాక్టర్ వెంకట్ నరసింహరావు గారు.
అధ్యక్ష, హైదరాబాద్కు ఔటర్ రింగ్ రోడ్ ఇచ్చింది congress, హైదరాబాద్కు రీజనల్ రింగ్ రోడ్ కూడా congress ప్రభుత్వమే తెస్తుందని చెప్పి ఈరోజు ప్రజలు సంపూర్ణ విశ్వాసంతో ఉన్నారు. ఎందుకనంటే అధ్యక్ష, గతంలో కూడా గత ప్రభుత్వం కూడా రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో ఇదే అంశాన్ని పొందుపరిచారు. వారి దాంట్లో నగర చుట్టూ అరవై కిలోమీటర్లతో మరొక రింగ్ రోడ్ని మరొక రింగ్ రోడ్ని వేస్తామని చెప్పి చెప్పారు.
క్వశ్చన్ క్వశ్చన్
వాళ్ళు వెయ్యలేకపోయినరు. కానీ ఈరోజు ఏదైతే ఔటర్ రింగ్ రోడ్ని ఏ రకంగా రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించి విడతల వారీగా నూట యాభై ఎనిమిది కిలోమీటర్లు సుమారు ఆరు వేల ఆరు వందల తొంభై ఆరు కోట్లతోటి ఔటర్ రింగ్ రోడ్ని పూర్తి చేసుకుర్రు. ఈ మన ప్రభుత్వం, ఈ congress ప్రభుత్వం ఈ టైం ఫ్రేమ్లో ఏదైతే సంబంధించి ప్యాకేజీలు ప్రకటించడం జరిగిందో, ఏదైతే ఫైవ్ ప్యాకేజెస్గా దీన్ని ప్రకటించడం జరిగిందో, ఇవన్నీ ఎప్పటి లోపల పూర్తవుతాయి, దీనికి సంబంధించిన ఎక్స్పెండిచర్ ఎంత అవుతుంది, పూర్తి వివరాలు మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను తెలియాల్సిందిగా.
ఆనరబుల్ మినిస్టర్ గారు. కోదండరామ్ గారు, ఇవాళ నేను రాగానే మొదలే చెప్పాను, ఇవాళ చాలా బిజినెస్ ఉంది కాబట్టి ఎవరైతే క్వశ్చన్స్ తీసినారో వాళ్ళ వరకే ఒక సప్లిమెంటరీ అలో చేస్తున్నాను. దయచేసి వాళ్ళ ఎక్స్ట్రా సప్లిమెంటరీస్ లేవు, ఎందుకంటే ఇప్పటికే లెవెన్ అయిపోయింది, ఇంకా మూడు క్వశ్చన్స్ ఉన్నాయి, ఇవి కంప్లీట్ చేసి బిల్స్ టేకప్ చేయాలి. ఇవాళ చాలా బిల్స్ ఉన్నాయి. Please honourable minister.
Sir, గౌరవ సీనియర్ సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, గౌరవ సోదరులు మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవ సభ్యులు బల్మూరు వెంకట గారు అడిగిన సమాధానం అధ్యక్ష. నిజంగా అయితే అధ్యక్ష, ఇది two twenty four eleven two thousand సిక్స్టీన్లో అప్పుడు ఈ ప్రిలిమినరీగా రీజనల్ రింగ్ రోడ్ అనౌన్స్ చేసి టూ థౌజండ్ సెవెంటీన్లో గెజిట్ ఇష్యూ చేస్తూ gazette number nine one nine nine three అది సంగారెడ్డి నుంచి నేషనల్ హైవే నర్సాపూర్, తూప్రాన్, గజ్వేల్, జగదేవ్పూర్, భువనగిరి, చౌటుప్పల్ వరకు అప్పుడు N H one sixty one double ఏగా ఉత్తర నార్థన్ సైడ్ డిక్లేర్ చేస్తూ ఆ రోజు అనౌన్స్ చేసిన అధ్యక్ష. కానీ చాలా బాధాకరం ఏంటంటే దాన్ని దాని మీద అప్పటి ప్రభుత్వం దృష్టి పెట్టకపోవడం, అది అక్కడనే ఆగిపోవడం, ఆ తర్వాత మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి అధ్యక్ష, ఎందుకంటే అది అవసరం, ఎందుకంటే అప్పటికే మనం నిర్మించిన ఓఆర్ఆర్ కూడా ట్రాఫిక్ బాగా పెరిగిపోయింది. ఒక లక్ష వెహికల్ పర్ డే ట్రాఫిక్ ఆ రోజు అప్పటికి ఉన్నది. ప్లస్ ఇది ఫ్యూచర్ సిటీని డెవలప్ చేయాలి, ఇంకా కూడా ఎక్స్పాన్షన్ చేయాలి. మనం చూసిన కోకాపేట కానీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ ఏ విధంగా రేట్లు పెరుగుతున్నాయి, మిడిల్ క్లాస్ మ్యాన్కి ఏ విధంగా ఇబ్బంది ఉంది, ఇంకా సిటీని కూడా అప్గ్రేడ్ చేయాలి. National highway six national highways cross అవుతుంది కాబట్టి వెహికల్స్ బయటికి వెళ్ళే విధంగా దాన్ని టేకప్ చేయాలి అని మీ మా ప్రభుత్వం వచ్చి నేను మినిస్టర్ అయిన తర్వాత నేను సెవెంత్ రోజు ప్రమాణ స్వీకారం చేస్తే లెవెన్త్ డిసెంబర్ రోజు గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి దాదాపు రెండుగా రెండు రెండు టూ అవర్స్ పాటు చర్చించి ఆ తర్వాత వరుసగా ఏడు సార్లు ఇప్పటికి కలవడం అధ్యక్ష. లాస్ట్ విజిట్ మన లెవెన్త్ రోజు లెవెన్త్ రోజు కూడా దాదాపు రెండు గంటల పాటు మా అధికారులతో కలిపి మా పార్లమెంటు సభ్యులతో కలిసి దీన్ని వేగవంతం చేయాలి, దీని అవసరం దృష్ట్యా అని చెప్పి వారిని కోరడం. ఇప్పటికే నార్థన్ భాగానికి సంబంధించి ఐదు ప్యాకేజీలుగా చేసి దాదాపు ఏడు వేల ఒక వంద కోట్లతోని టెండర్లు పిలిచే కార్యక్రమం కూడా జరిగింది. కానీ కొన్ని పర్మిషన్స్ కానీ మళ్ళా క్యాబినెట్ అప్రూవల్ అయిన తర్వాతనే నేను చేయాలని చెప్పి అప్పుడు ఈ టెండర్స్ని కూడా ఓపెనింగ్ పోస్ట్పోన్ చేస్తూ పోస్ట్పోన్ రెండుసార్లు పోస్ట్పోన్ చేయడం జరిగింది. మొన్న లెవెన్త్ రోజు గడ్కరీ గారు, గౌరవ కేంద్ర మంత్రి గారు ఆ రోజు నాకు హామీ ఇచ్చి టూ మంత్స్ లోపు ఇవన్నీ కూడా క్యాబినెట్లో అప్రూవ్ చేపించి నార్థన్ సైడ్ని వెంటనే పనులు ప్రారంభించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. దాంతోపాటు అప్పుడే చెప్పాను, ఇప్పటికే మేము ఒక కన్సల్టెన్సీని రిక్రూట్ చేసుకొని సదరన్ భాగాన్ని కూడా, ఎందుకంటే నార్త్ చేసి అక్కడ వర్క్ స్టార్ట్ అయిన తర్వాత సదరన్ సంబంధించి అలైన్మెంటే అక్కడ ఫిక్స్ కాలేదు. దాన్ని మేము ఇప్పుడు టేకప్ చేసి ఒక కన్సల్టెన్సీ అపాయింట్ చేసి చౌటుప్పల్ నుంచి మళ్ళా దాని నుంచి వికారాబాద్ వికారాబాద్ మీదుగా కంది వరకు, అక్కడ సంగారెడ్డి వరకు ఇది రింగ్గా ఉండాలని దానికి సంబంధించిన కార్యక్రమం కూడా చేపడుతూ మంత్రి గారికి, గౌరవ కేంద్ర మంత్రి గారు చెప్పడం జరిగింది. సైమల్టేనియస్గా దీన్ని కూడా చేస్తామని చెప్తే వారు కూడా ఒప్పుకొని మీరు వెంటనే డిపిఆర్ చేసి పంపమని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో మాది ఒకటే ఆలోచన ఏంటంటే, గతంలో మేము దూరదృష్టితో ఆలోచించి ఔటర్ రింగ్ రోడ్డుని నిర్మించి ఒక ఛాలెంజ్గా నిర్మించి అదే ప్రాంతంలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, అదే ప్రాంతంలో కోకాపేట ఎస్ఈజెడ్ కానివ్వండి, అదే ప్రాంతంలో ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నిర్మించి ఈరోజు హైదరాబాద్ విశ్వనగరంలో ఈరోజు ప్రపంచంలో అసలు దేశంలో నెంబర్ టూ స్థానంలో ఆఫ్టర్ బెంగళూరు ఉన్నదంటే ఆ రోజు మా congress ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దాని link road P V Narasimha express కలుపుతూ ఓఆర్ఆర్ నిర్మించింది అధ్యక్ష. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఎన్నికలకు మూడు మూడు మాసాల ముందు అసలు ఎక్కడ దేశ చరిత్రలో ఎక్కడ చూడలే. నేను కూడా ఇరవై ఐదు సంవత్సరాలుగా ఐదు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు మంత్రిగా, ఎంపీగా ఉన్నాను తప్ప ఎప్పుడు కూడా ఒక రోడ్డుని హోల్సేల్గా థర్టీ ఇయర్స్కు నామినల్ బేస్ మీద రోడ్ అమ్ముకున్నట్టు లెక్క అధ్యక్ష. లీజ్ అంటే థర్టీ ఇయర్స్ అంటే చాలా లాంగ్ పీరియడ్. చాలా ఓఆర్ఆర్ మేము కట్టింది మీరు అమ్ముకున్నారు. త్రిపుల్ ఆర్కి వస్తే ఓఆర్ఆర్కు లింక్ ఉంటుంది దానికి. మీరు రేడియల్ రోడ్స్ కూడా అడిగినారు మా పెద్దలు జీవన్ రెడ్డి గారు, రేడియల్ రోడ్స్ కూడా ప్రపోజ్ చేస్తున్నారు. ముప్పై మూడు రేడియల్ రోడ్ కూడా ప్రపోజ్ చేస్తున్నాం. హెచ్ఎండిఏ ద్వారా కూడా రేడియల్ రోడ్ ప్రతిపాదన ఉన్నది. కానీ ఎంత అధ్యక్ష, సంవత్సరానికి మాకు అప్పటికే మూడు నాలుగు వందల కోట్ల ఆదాయం వచ్చే రోడ్డుని ఎక్కడైనా చూసాం అధ్యక్ష ఈ ప్రపంచంలో? ఈ దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ చూడలే. సరే, ఇప్పుడు దాని విమర్శన కాదు కానీ మేము పాత హిస్టరీ మాట్లాడుకుంటూ పోతే మాకు సమయం లేదు అధ్యక్ష. మీ ఎందుకంటే పది సంవత్సరాలు వెనుకపోయిన తెలంగాణని అప్పులపాలు చేసి విధ్వంసం సృష్టించిన తెలంగాణని ఏ విధంగా ప్రపంచ పటంలో హైదరాబాద్ ముఖచిత్రం ఉండే విధంగా మా ప్రయత్నం. ఇప్పటికే మా శ్రీధర్ బాబు గారు, మా గౌరవ ముఖ్యమంత్రి గారు మేము చేస్తున్న కార్యక్రమాలు అన్నీ కూడా వారు చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒక త్రీ నుంచి ఫోర్ ఇయర్స్ లోపే ఈ త్రిబుల్ ఆర్ నిర్మించి వారు చేసే ఫోర్ సిటీతో పాటు ఇంకా కూడా ఎక్కువ పరిశ్రమ మొన్న మీరు దావోస్కి వెళ్ళినప్పుడు చూసిన అధ్యక్ష, వాళ్ళందరికీ కూడా ఏ విధంగా చేస్తున్నాం. అందులో ఒక అమెజాన్ కంపెనీ మీకు త్రిబుల్ ఆర్ గురించి కానీ, ఓఆర్ఆర్ గురించి కానీ, త్రిబుల్ ఆర్ కానీ, ఓఆర్ఆర్ కానీ, పివి నరసింహ ఎక్స్ప్రెస్ కానీ, మా జైపాల్ రెడ్డి గారు కొట్లాడి తెచ్చిన మెట్రో సర్వీస్ గురించి కానీ, హైదరాబాద్ గురించి కానీ మాట్లాడే అర్హత లేదు. మీరు ఏమైనా కట్టిన కాళేశ్వరాన్ని కూలేశ్వరంగా మార్చండి, అది ఒక్కటి తప్ప మీరు ఏది మార్చలేరు, మీకు ఏ అవకాశం లేదు.
Please.
హైదరాబాద్ డెవలప్మెంట్ అంటే మాదే, ఖచ్చితంగా చెప్తున్నా, ఇవాళ ఖచ్చితంగా చెప్తున్నా.
Okay okay okay
అందుకనే మీకు అధ్యక్ష, మీ ద్వారా గౌరవ సభ్యులకు, సభకు, ప్రజలు, తెలంగాణ ప్రజలకు ఒకటే నేను చెప్పదలుచు అధ్యక్ష, ముందు పార్టీలకు అతీతంగా ఈ హైదరాబాద్ని అభివృద్ధి చేసుకోవాలనేది మా లక్ష్యం. మూసీ ప్రక్షాళన చేస్తామంటే వద్దంటారు. ఫోర్త్ సిటీ పెట్టి అక్కడ స్కిల్ యూనివర్సిటీ పెట్టి
దాని దాని సపరేట్ క్వశ్చన్ ఉంది, ప్లీజ్ దీనికే కన్ఫైన్ కాండి,
లేదా ఫ్యూచర్ ఒకటే అధ్యక్ష, నేను నేను విమర్శ అధ్యక్ష ఒకటి ఎందుకంటే ఈ త్రిబుల్ ఆర్ త్రిబుల్ ఆర్ అనేది ఎంత ముఖ్యమంటే త్రి
ఈ దీని వరకే కన్ఫైన్ కానీ చెప్పండి.
ఎస్ఎల్బి నుంచి మాట్లాడటానికి అవకాశమే లేదు మీకు.
ప్లీజ్
అది శాంక్షన్ చేయించింది నేను. అందరికీ మా గౌరవ చైర్మన్ గారు కూడా తెలుసు. ఎస్ఎల్బిసి ఎవరు ఆ రోజు పులిచింతలకు మూడో పంట నీళ్ళు ఇస్తే నేను కొట్లాడి, అంటే మా గౌరవ సభ్యురాలు మా గౌరవ సభ్యురాలు అడిగిన అడుగుతున్నా, ఎస్ఎల్బిసి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే అప్పుడు మీరు ఎంపీగా ఉన్నారు.
ప్లీజ్ మంత్రి గారు దీన్ని క్లోజ్ చేయండి.
నేను ఏ విధంగా రాజశేఖర రెడ్డి గారు సొంత ముఖ్యమంత్రి అయినా ఎట్లా కొట్లాడినో, తెలంగాణ కోసం మా సొంత నాయకురాలు సోనియా గాంధీ ఎట్లా కొట్లాడినో, ఈ రోజు ఒకటే చెప్తున్నా మీ ద్వారా, త్రిపుర అనేది మూడు నుంచి నా మూడున్నర నాలుగు సంవత్సరాలు గడ్కరీ గారి దగ్గర మొన్న రెండు గంటలు ఇరవై నిమిషాలు కూర్చున్నా. మీరు నాకు హామీ ఇచ్చే వరకు క్యాబినెట్లో అప్రూవల్ ఇచ్చి టెండర్లు ఓపెన్ చేసి పని ఎనభై ఎనిమిది శాతం పూర్తయింది. సౌత్ది కూడా త్రీ మంత్స్లో మేము అలైన్మెంట్ ఫిక్స్ చేసి పంపుతామని హామీ ఇచ్చాం. తప్పకుండా పూర్తి చేస్తామని మా గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నతో పాటు మీ అందరి ద్వారా తెలంగాణ ప్రజలు తెలియజేసుకో, అరవై శాతం ఈరోజు తెలంగాణ అర్బనైజ్లో ఈ త్రిబుల్ ఆర్ అయితే హైదరాబాద్ రూపురేఖలే మారిపోతుంది. ఈరోజు తప్పకుండా దాన్ని చెప్పిన టైం పూర్తి చేస్తాం. మీలాగా మాకు రోడ్లు అమ్ముకునే అలవాటు లేదు, ఏం అలవాటు లేదు. దయచేసి మీరందరూ కూడా ఎక్కడెక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ ఉంటే సపోర్ట్ చేయండి. సౌత్ భాగంలో ల్యాండ్ ఎక్విజిషన్ అవసరం ఉంటుంది. మేము మంచి రేటు, మార్కెట్ రేటు రేటు కూడా మంచి రేటు ఇస్తాం రైతులకు. ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది పెట్టాం. కానీ మీరు అధికారుల మీద దాడులు చేపించి మా అభివృద్ధిని అడ్డుకోవద్దని మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
Okay, thank you. Question number four three eight two, Tata Madhu గారు.